సరే, ఇక పవన్ కళ్యాణ్ మంత్రి, అలాగే లోకేష్ గారు మంత్రి, ఇద్దరు మంత్రులే కాబట్టి ఎవరి పనితీరు బాగుంది అనేది మీ రిపోర్ట్ వచ్చింది.
నారా లోకేష్, పవన్ అంటే ఎవరి మినిస్ట్రీస్ వాళ్ళకండి ఒక అడ్వాంటేజ్ మన లోకేష్ గారికి ఉండేది ఏంటంటే ఆయన నియోజకవర్గం అదే రెండు మంగళగిరిలోనే ఉంటారు కాబట్టి ఒక అడ్వాంటేజ్.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ ఉన్న డిసడ్వాంటేజ్ అంటే పిఠాపురంలో నువ్వు గెలిచిన వ్యక్తి ఇక్కడ మంగళగిరిలో ఉంటారు కాబట్టి ఆబ్వియస్గా అక్కడ ఒక నెగిటివిటీ ఉంటుంది. లోకేష్ గారికి ఉన్న నెగిటివిటీ ఏంటంటే డీప్ మైనస్ నుంచి ట్రావెల్ అయ్యి ప్లస్కి ట్రావెల్ చేయాల్సి వచ్చింది. ఈ జర్నీ హార్డ్ కోర్ జర్నీ. అంటే అందరూ కమెంట్ చేసి ఇతనేంటి చంద్రబాబు నాయుడు గారి కొడుకు ఏంటి ఇట్లా ఉన్నాడు, ఇతను రైట్ పర్సన్ కాదు కదా అన్న కాడి నుంచి ఇతనే నెక్స్ట్ కూటమి లీడ్ చేస్తే బాగుంటుంది, సిబిఎన్ తర్వాత లోకేష్ అనే మెజారిటీ ప్రజలు ఆమోదం పొందడం అనేది అంత not a easy journey. అలాగే పవన్ కళ్యాణ్ గారి జర్నీ వేరు. అసలు కంటెస్ట్ చేసి ఇంత ఇమేజ్ నెంబర్ 1 హీరో అనుకున్నప్పుడు పార్టీ పెట్టి కంటెస్ట్ చేస్తే ఒక్క సీటు, ఆ ఒక్క సీట్లో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు. ఈ జర్నీ తర్వాత మామూలు బ్యాక్లాష్ అయ్యి మళ్ళీ రివైవ్ అయ్యి పోటీ చేసిన 21, 21 గెలవడం చాలా, ఈ రెండు సిమిలర్ కైండ్ ఆఫ్ జర్నీస్ ట్రావెలింగ్లో ఓవరాల్గా, అంటే వేరే వేరే సెక్షన్స్లో పక్కన పెడితే ట్రావెలింగ్ పనితీరు స్టైల్ ఒక్కొక్కరిదండి.
ఎవరి పనితీరు బాగుంది?
ఇప్పుడు ఆర్గనైజేషను స్ట్రక్చర్ బిల్డింగ్లో ఉంది, అదే చెప్తున్నాను.
మీకంటూ ఒక రిపోర్ట్ ఉంటుంది కదా, personal report, that's why I'm asking.
Structure బిల్డింగ్లో ఎందుకంటే పవన్ కళ్యాణ్ లోకేష్ గారికి ఫస్ట్ స్ట్రక్చర్ బిల్డింగ్లో ఇన్వాల్వ్ చేశారు. అంటే ఓవరాల్గా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ డివైడ్ అవ్వకముందు నుంచి స్ట్రక్చర్ బిల్డింగ్ కార్యకర్తలు ఎవరు ఏ నియోజకవర్గంలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచే వచ్చారు కాబట్టి ఫస్ట్ రామారావు పార్టీ పెట్టినప్పుడు కూడా ఈ చూసుకోవడం సెక్షన్స్లో వీటిలో ఉన్నారు కాబట్టి అదే సెక్షన్ ఆయనకి అప్పగించారు, అది చూసుకున్నారు. దాని తర్వాత ఆయన మినిస్టర్ అయ్యారు కాబట్టి ఆ స్ట్రక్చర్కి అడ్వాంటేజ్ ఉంది. పవన్ కళ్యాణ్ గారికి స్ట్రక్చర్ బిల్డింగ్లో నెగిటివిటీ ఉంటుంది. ఆబ్వియస్గా తను ఇండివిజువల్ పోరాటాలు చేశారు కాబట్టి. బట్ ఆయనకున్న యాడెడ్ అడ్వాంటేజ్ లోకేష్ గారికి ఏంటంటే ఆయన సమకాలికుల ఆఫ్ సిబిఎన్, అంటే ఏజ్ పరంగా కాకపోయినా స్టేచర్ పరంగా అది ఉంటుంది. లోకేష్ గారికి ఆబ్వియస్లీ పవన్ కళ్యాణ్ స్టేచర్తో పోలిస్తే కంపారిటివ్లీ తక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే is leading the party, he own the party, తను స్టార్ట్ చేసిన పార్టీ. ఇక్కడ ఆల్రెడీ పార్టీలో తను సెకండరీ థర్డ్ ఉన్న రామారావు గారి తర్వాత చంద్రబాబు గారు తీసుకుని, చంద్రబాబు గారి తర్వాత ఆయన ఫాలోయర్గా లేకపోతే కొడుకుగా ఆయన తీసుకున్నారు కాబట్టి ఆ ఇమేజ్ పర్స్పెక్టివ్లో పవన్ కళ్యాణ్ గారికి ఉన్న అడ్వాంటేజ్ లోకేష్ గారికి ఉండదు.
Straight answer. So మద్యం పాలసీ మనం చూస్తున్న అరెస్టులు, అమ్మ విజయసాయి రెడ్డి కావచ్చు, కొంతమంది అరెస్ట్ అయ్యారు, ఒక్కొక్కళ్ళు అరెస్ట్ అవుతున్నారు, అదేమన్నా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందంటారు వైసీపీ?
అంటే అనేదే కాదు అరెస్టెస్ లేకపోతే ఇంకోటి ఇష్యూస్, కానీ ప్రజలు డిస్కస్ చేసుకొని దాన్ని ప్రైమ్లో ఉండేటట్టు రెడ్ బుక్ ఇది మనం ఇది భయపడిపోతున్నారు అనేది అలా అది కంటే కూడా గ్రీన్ బుక్ మీద కాన్సన్ట్రేట్ ఎక్కువ చేయాలి సార్. ఎక్కువ అండ్ జనాలు సహజంగా ఎలా ఉందంటే కోర్ అభిమానులు ఉన్నారు కూడా వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, చూసావా మనోడు కొట్టాడని.
సో రెడ్ బుక్ అంటే ఏంది మీరు చెప్పడం, అగ్రెసివ్గా వెళ్ళి ఇబ్బంది పెట్టడం కంటే కూడా కూల్గా వెళ్ళి జనాల్ని ఓటు బ్యాంక్ అలా ఉంచుకోవడం బెటర్ అంటారు మీరు.
అంటే చిన్న కరెక్షన్ మీరు చెప్పింది యాడ్, ఎలక్షన్స్ అప్పుడు కొన్ని ఎమోషనల్గా ఉండాలి. ఆబ్వియస్గా పీపుల్ డివైడ్ చేసుకుంటారు, మతాలుగా, కులాలుగా, ప్రాంతాలుగా, లేకపోతే ఎమోషనల్గా పార్టీలుగా డివైడ్ అవుతారు. అంతవరకు పార్టీలు చేస్తాయి, ప్రజలు చేస్తారు. ఇప్పుడు మీరు వాట్సాప్ గ్రూప్లో చూడండి, మీరు కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు. ఎలక్షన్స్ టైంలో అందరూ ఒక్కొక్కరు ఈ పార్టీ గొప్పది, ఈ పార్టీ మంచిది డిబేట్ చేస్తారు. కొంతమంది ఎగ్జిట్ అయిపోతూ ఉంటారు. ఎమోషన్స్ హైగా ఉంటాయి అందరి.
కింద మన ఫ్రెండ్స్ గ్రూప్ కానించి పార్టీ లీడర్స్ వరకు ప్రతి ఒక్కడు చెప్తూ ఉంటాడు, ఈ గ్రూప్లో ఎందుకు మాట్లాడుకుంటారు, ఇది ఇది కాదు కదని. At the same time elections అయిపోయిన తర్వాత no need to discuss those things. అది ఆ చట్టం తన పని తాను చేసుకుంటుంది. గ్రీన్ బుక్ అంటే మీరు ఏ ఏ కంపెనీస్ తీసుకొచ్చారు, ఎంతమంది జాబ్స్ వచ్చినాయి, ఎంత డెవలప్మెంట్ చేశారు, ఏ మండలాల్లో ఏ వారికి కుటీర పరిశ్రమలు పెట్టగలిగారు, ఎంత ఎక్స్పోర్ట్స్ చేస్తున్నాం మన ఆంధ్రప్రదేశ్కి, ఎంత ఇంపోర్ట్ చేస్తున్నాం, రేపు పొద్దున్న డిఎస్సీలో ఎంతమందికి మనం జాబ్స్ ఇస్తున్నాం, సచివాలయం దాంట్లో ఇంకా ఎక్స్ట్రా ఎంతమంది యాడ్ అయ్యారు, ఇలా మీరు కాన్సెప్చువల్గా ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక గ్రీన్ బుక్ రిలీజ్ చేయగలిగితే దాంట్లో మీరు పీపుల్ సాటిస్ఫై అవుతారు.